శాసనసభ సమావేశాల్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
2% గ్రేడ్ ఏలో ఉంటే గ్రేడ్ డిలో 52.31% గ్రేడ్ డిలో ఉన్నాయి. మీ సర్ప్ రేటింగ్స్, మీ వెబ్సైట్లలో నుంచి వచ్చిన డేటా ఒక్కసారి చూసుకోండి. డ్వాక్రా అక్క చెల్లెమ్మల పరిస్థితి ఏమిటి అన్న సంగతి. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు అక్క చెల్లెమ్మల గురించి, వాళ్ళ గొప్ప అక్క చెల్లెమ్మల గురించి, ఈక్వాలిటీ గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు.
You will get your chance, please come.
అధ్యక్ష, డ్వాక్రా అక్క చెల్లెమ్మల గురించి, ఈక్వాలిటీ గురించి మాట్లాడే ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఈ మధ్యకాలంలోనే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అత్త కోడలు మగపిల్లను కంటానంటే అత్త వద్దంటుందా అని చెప్పి వివక్ష చూపుతూ అన్న మాటలు ఇదే చంద్రబాబు నాయుడు గారి నోట్లో, మనసులో ఉన్న మాటలు నోట్లో నుంచి బయటకు వచ్చాయి. వాళ్ళ గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు అధ్యక్ష. అధ్యక్ష, ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇంకోటి అన్నారు, ఆడవాళ్లకు సపరేట్గా క్యాబులు పెడతాము, సపరేట్గా ట్యాక్సీలు పెడతాము వాళ్ళ భద్రత కోసం అని చెప్పి. నేను అడగదలుచుకున్నది ఒకటి అధ్యక్ష, ఇప్పుడేమన్నా ఈ ఓలే క్యాబ్స్ కానీ, ఈ ఉబేర్ క్యాబ్స్ కానీ, ఇవన్నీ ఏదైతే మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చి దేశవ్యాప్తంగా ఈ సెల్ ఫోన్ల ద్వారా క్యాబులు తెప్పించుకునే కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో, ఈ అన్ని క్యాబ్స్కు కూడా మొన్న ఈ మధ్యకాలంలోనో ఎక్కడో ఢిల్లీలోనో ఎక్కడో కాంట్రవర్సీ జరిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వం విపరీతమైన కట్టళ్లు తీసుకొని వచ్చి సిస్టమ్ను బాగా రిపేర్ చేసింది. ప్రతి క్యాబ్లోనూ GPS పెట్టారు, ప్రతి క్యాబ్లోనూ డ్రైవర్ అనేవాడు ఎవడున్నాడు, వాళ్ళ పాత రికార్డ్స్ అన్నీ ఎలా ఉండాలి అని చెప్పి కంపెనీస్కి అంతా కూడా మార్గదర్శకాలు కూడా నిర్దేశించాయి కేంద్ర ప్రభుత్వం. ఆ చేసిన తర్వాత ఇప్పుడు ఆ ఉబేర్ క్యాబ్స్ అని, ఓలే క్యాబ్స్ అని చెప్పి ఫోన్ కొడితే చంద్రబాబు నాయుడు గారు చెప్పే వ్యవస్థ ఆల్రెడీ ఉంది అధ్యక్ష. చివరికి ఇంకా తెలంగాణ ప్రభుత్వం ఇంకొక అడుగు ముందుకేసి జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో she cabs అని కూడా పెట్టారు. అంటే 500 మంది మహిళలకు ట్యాక్సీలు కొనేదానికి డబ్బులు ఇచ్చి మహిళా డ్రైవర్లను కూడా పెట్టి జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో she cabs కూడా నడుపుతూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చెప్తా ఉండేది ఏదో కొత్తది, ఏదో ఈయన బుర్రలో నుంచి వస్తా ఉన్న పెద్ద వినూత్నమైన ఆలోచన అన్నది కూడా అంతకన్నా లేదు.